హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు రొటీన్ టిఫిన్ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఊరు వెళ్ళి వచ్చినా ఎక్కడికైనా వెళ్ళొచ్చినా మర్చిపోయిన టిఫిన్ నానేసుకోలేదనుకోండి, గోధుమ పిండి 2 స్పూన్లు 3 స్పూన్లు మైదా వేసుకొని కొబ్బరి చట్నీ అల్లం పచ్చడి వేసుకుని నంచుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. బెల్లం కూడా వేసుకున్నాం అనమాట. బెల్లం లేకుండా టిఫిన్ అంటే ఈ అట్టుకు బెల్లం లేకుండా టేస్ట్ రాదండి. బెల్లం ఐరన్ దాన్ని తయారు చేసే విధానం చూద్దాం. ఒక గిన్నెలో 2-3 స్పూన్లు బెల్లం తీసుకున్నాం. అంటే టిఫిన్ పిండిని బట్టి వేసుకోండి. నేను ఇద్దరు మనుషులు చేస్తున్నాను అనమాట. వాటర్ పోసుకున్నాం, కలుపుకుందామండి. కరిగినాక పక్కన పెట్టుకుందాం. కావాల్సింది గోధుమ పిండి చూడండి, కప్పు. దానిలో 3-4 స్పూన్లు మైదా వేసుకున్నాం. మైదా వేసుకుని మొత్తం కలుపుకొని సాల్టు, తినే సోడా వేసుకున్నామండి. ఈ కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు దాంట్లో పోసేసుకున్నామండి. ఆ వాటర్ చాలదు, కావాలంటే మీరు పాలు పోసుకోవచ్చండి. కాచి చల్లార్చిన పాలు ఉంటే పోసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. లేదంటే బెల్లం, ఇదే బెల్లం నీళ్ళతో సరిపెట్టుకుంటా అంటే బెల్లం నీళ్ళు. నేనైతే వాటర్ పోసాను, కొంచెం పాలు పోసానండి, మిస్ అయింది, కలిపానండి. చూసారా, మందంగా కలుపుకోవచ్చు. ఇలా మీడియం సైజు, మరీ గట్టిగా కాదు మరీ పలసగా కాదు, స్లోగా నిదానంగా ఇలా పెనం కాలినాక సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. చూసారా ఎంత స్లోగా తిప్పుతున్నానో, అంతేనండి. కాలినాక అప్పుడు ఐలో పెట్టుకొని నూనె వేసుకొని కాల్చుకోవాలండి చక్కగా. నూనె కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది అట్టుకి. నెయ్యి వేసుకుని కాల్చుకునే వాళ్ళు సూపర్గా ఉంటుంది. నెయ్యి వేసుకుని అయినా కాల్చుకోవచ్చు. నెయ్యి అక్కర్లేదనుకోని మామూలు ఆయిల్తోనే. చూసారా స్లోగా తిప్పుకున్నాము, అంతేనండి. రెండేపులు చక్కగా కాలిపోద్ది. దాన్ని నేను రెండేపు నూనె ఎక్కువ ఉందని అటు తిప్పానండి, అంతే. చూసారా రెండేపులు చక్కగా కాలిందండి. బాగుంటుందండి అట్టు, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకో అట్టు వేసుకున్నాం చూడండి, అయిపోయిందండి. పొయ్యి కట్టేస్తున్నాను, కట్టేసాను. ఇప్పుడు ఈ అట్టు కూడా అందులో వేసేసుకుందాం. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది, తింటుంటే ఎంత చక్కగా ఉంటుందో. దాంట్లోకి అల్లం పచ్చడి, మీ ఇష్టం, మీ ఇంట్లో ఏదైనా వేసుకుని తినచ్చు. నేను ఇంట్లో అల్లం పచ్చడి ఉండి కొంచెం చట్నీ ఉంటే కొబ్బరి చట్నీ అది వేసుకొని నేను తినేస్తున్నానండి. సూపర్గా ఉంటుందండి. మా వాళ్ళకి కొబ్బరి పచ్చడి అల్లం పచ్చడి వేసి పెట్టాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.
సూపర్గా ఉందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను లాంగ్ వీడియోలు పెడతాను, ఎక్కువ శాతం చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు. ఒక్కసారి చేయండి. Thank you friend.